హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటానండి. ఈరోజు మంగళవారం మా ఇంట్లో శ్రీచక్రానికి, అమ్మవారి విగ్రహానికి, కనకదుర్గ అమ్మవారి విగ్రహానికి పూజ అయిందండి. అయితే ఇప్పుడు అమ్మవారిని వర్ణిస్తూ కొన్ని పదజాలములతోటి కొన్ని చెప్పుకుందామండి. శ్రీ కనకదుర్గ నీ చరణ కమలముల చేరి కొలుతునమ్మా, పాపములు పారదోలు మమ్మ, రూప సౌందర్య రాశివమ్మ. శ్రీ కనకదుర్గ నీ చరణముల చేరి కొలుతునమ్మా, పాపములు పారదోలు మమ్మ, రూప సౌందర్య రాశివమ్మ. ఒప్పుగా జారు కొప్పు సుమా, కొప్పున మొగలి రేకులు ఉన్నాయి. తలపై రవ్వల రాగిడమ్మ, అమ్మా చెప్పలేము నీ చెవుల కమ్మలు చారడేసి సుమా, గొప్పగా మరియున్నవమ్మా. తళతళ శిరమున హేమ కిరీటము కన్న కుండలాలు, గడంబున కంఠాభరణాలు, కరంబున దాన కంకణాలు, వేళ్లకు ముద్దు టుంగరాలు, కాళ్లకు అందెలు గడియాలు, చల్లని చూపుల చంద్రికలు, నీలి కురుల బంగారు దండ వంకీలు, ఎన్నో నగలు నిన్ను వర్ణింపవసమాసలు. అమ్మా ఆదిలక్ష్మికి ఆడపడుచువని అందరూ సుకుమారి, మాధవుని సోదరి కౌమారి, వేదములు గోచరించు గౌరీ ఆది పరాశక్తి, వ్యాఘ్రస్వారి పేదల పెన్నిదివని కోరి మదముతో తలుతు నిన్ను చేరి. ఆటంకాంగి పేటంచు ఒలువ జలతారుల తలతోనూ, పైట బంగారు పూలతోనూ, పట్టు కలనేత రవిక రవికతోనూ, గంటల వడ్డాణముతోనూ, వాటమగు ఆయుధాలతోనూ, నోటిలో తాంబూలముతోనూ, మేటి రత్నాల పీఠమును, కోటి సూర్యకాంతులతో కూచుంటివా గుడిలోన, నీకు సాటి ఎవ్వరూ ఇలలో లేరు. అమ్మా చరాచరా జగతికి నీవు సృష్టి శక్తి రూపవమ్మా. కదంబున కనకదుర్గవమ్మ, భాగ్యమున మహాలక్ష్మిమమ్మ, ముఖమా చంద్రబింబమమ్మ, మనసా వెన్న పూసమ్మ, అఖిలాండేశ్వరి చాముండేశ్వరి శారదాంబవమ్మ, నిత్యము నిన్ను కొలుతునమ్మ, నిద్ర కూడా నిద్రలో కూడా తలుతునమ్మా. అమ్మవారిని వర్ణిస్తూ ఇది మనం చెప్పుకుందాం. ఓం.